Hello, welcome to me all in one Latha. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీకి సంబంధించిన పాయసం అండి. రొటీన్గా పాయసం నార్మల్గా తినే బదులు కొర్రలతో పాయసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. నేనైతే ఈ కొర్రల్ని ముందుగానే ఒక త్రీ అవర్స్ ముందైతే నానబెట్టుకొని ఉంచేసుకున్నాను. ఇప్పుడు త్రీ అవర్స్ తర్వాత బాగా నానిపోయండి. ఇప్పుడు నానిన తర్వాత అయితే వీటిని బాగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు క్లీన్ చేసే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని స్టవ్ అయితే స్టవ్ పై పెట్టేసుకొని అయితే ఇంకా వెలిగించేసుకోవాలి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఉడికినంత వరకు అయితే స్టవ్ పై ఉంచుకోవాలి. మరి హైలో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతాయండి. చూసారా, సగం బాయిల్ అయితే అయ్యింది. ఇంకా కొంచెం అయితే ఉడికించుకోవాలండి. కొంచెం ఇంకా ఉడకాలి కదా. ఈ టైంలో అయితే మనం పాలను అయితే యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే ఇలా కలిపేసుకొని పెట్టేసుకోవాలండి. ఇలా ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలాచి యాడ్ చేసుకుంటున్నా. ఇంకా దాల్చిన చెక్క ఉంటుంది కదండి, ఆ దాల్చిన చెక్క ఇలా కొంచెం గుండలా చేసుకొని అయితే వేసుకుంటున్నా. పౌడర్లా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉడకాలి మెత్తగా. అంటే మనకి పలుకు అనేది తగలకుండా ఉన్నట్టుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికే టైంకి ఇంకా మనం ఇందులో అయితే పంచదారని యాడ్ చేసేస్తున్నాను. బాగా కుకింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం కావాల్సిన షుగర్ని అయితే యాడ్ చేసుకుంటాం. అంటే మనకి టేస్ట్కి సరిపడా. కొందరికి స్వీట్ అంటే బాగా ఇష్టం, స్వీట్ బాగా ఇష్టమైన వాళ్ళు కొంచెం స్వీట్గా వేసుకుంటారు. నార్మల్గా తినాలి, అంత స్వీట్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు కొంచెం షుగర్ అయితే తక్కువ చేసే వేసుకోవాలి. ఇందులో అయితే ఇంకా బెల్లంతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఈరోజు మా పిల్లల కోసం షుగర్ వేసే తింటున్నాను. ఒక్కొక్కసారి అలా తింటే ఇలా కూడా తినాలి అనిపిస్తుంది వాళ్ళకి, అందుకని చెప్పి నేనైతే ఈరోజు షుగర్తోనే చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా ఒక్కొక్కసారి ఇలాంటి పాయసాన్ని అయితే పెట్టండి.
మినిట్స్ అయితే షుగర్ వేసాక ఇలా స్టవ్ పై ఉంచి ఈలోగా అయితే మనం ఇటు సైడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకొని ఇందులో కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం వేడెక్కాక బాదం పప్పునైతే చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని అయితే వేసుకుంటున్నానండి. ఇందులో మీ కాడ డ్రై ఫ్రూట్స్ ఏ ఉన్నా కూడా వేసుకోవచ్చు. బాదం పప్పుతో పాటు కిస్మిస్ పళ్ళు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయ్యాక అందులో యాడ్ చేసుకుంటే అంతేనండి, ఫినిష్. చాలా ఈజీగా కొర్రల పాయసాన్ని చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా హెల్దీ పాయసం కూడా చేసి పిల్లలకు పెడితే ఇంకా మంచిది. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేయండి. ఓకే, నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎన్నో రెసిపీస్ కావాలి అంటే ఇంకేదైనా రెసిపీ కావాలి అన్నా నాకు కామెంట్ చేస్తే నేను కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. ఇవైతే ఫ్రై అయిపోయి ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే అయిపోతుందండి కొర్రల పాయసం. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, అయిపోయింది. Okay, bye bye. మన ఛానల్ని అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను అయితే కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఇంకా నాకు తెలిసిన రెసిపీస్, ఇంకా నేను చేసే రెసిపీస్ ప్రతిది కూడా ఇంకా అప్లోడ్ అయితే చేస్తాను. ఇంకా నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ప్లీజ్ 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 ప్లీజ్. ఇప్పటి వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా చాలా అంటే thank you. ఇంకా మన వీడియో లాంగ్ వీడియోని కంపల్సరీగా చూడండి, ఫుల్గా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏ రెసిపీకైనా ఏ విషయంకైనా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ఒక్కటి మిస్ అయినా పోతుంది. రెసిపీ అయినా ఏదైనా చదువుకున్నదైనా ఏ దాంట్లో అయినా ఏదైనా ఏవైనా మామూలుగా ఏవి చూసినా మధ్యలో అయితే స్కిప్ చేయకండి. ఏ వీడియో నా వీడియో కాదు, ఏ వీడియో కూడా స్కిప్ చేయొద్దు. ఓకే, ఇంకా కొర్రల పాయసం అయితే అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చూపిస్తా. మా పిల్లలు కూడా వచ్చాక వాళ్ళకైతే టేస్ట్ చే ఇంకా చల్లారాక తింటే బాగుంటుంది. అందుకే కొంచెం చల్లారాక మా పిల్లలు వచ్చే టైంకి అయితే చల్లారిపోతుంది. అప్పుడైతే టేస్ట్ అయితే చెప్పేస్తా. Okay, bye bye.